మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న మిథున్ రెడ్డి మధ్యంతర బెయిల్ పిటిషన్పై నేడు విచారణ జరగనుంది. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేసేందుకు మధ్యంతర బెయిల్ ఇవ్వాలని ఏసీబీ కోర్టును మిథున్ రెడ్డి కోరారు. మిథున్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై ఏసీబీ కోర్టు విచారించనుంది. ఈ పిటిషన్పై న్యాయస్థానం ఇచ్చే తీర్పుపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. మిథున్ రెడ్డి మధ్యంతర బెయిల్ పిటిషన్పై నేడు విచారణ జరగనుంది. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేసేందుకు మధ్యంతర బెయిల్ ఇవ్వాలని ఏసీబీ కోర్టును మిథున్ రెడ్డి కోరారు. మిథున్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై ఏసీబీ కోర్టు విచారించనుంది. ఈ పిటిషన్పై న్యాయస్థానం ఇచ్చే తీర్పుపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. దీని గురించి మరింత సమాచారం మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. ఏదైతే ఉపరాష్ట్రపతి ఎన్నికలలో ఓటు వేసేందుకు మిథున్ రెడ్డి మధ్యంతర బెయిల్ కోరుతున్నారు. మళ్ళీ దీన్ని చూస్తే కోర్టు విచారించనుంది. దీని మీద అక్కడ తాజా అప్డేట్ ఏంటి?
ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణానికి సంబంధించి సిట్ అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినటువంటి మిథున్ రెడ్డి బెయిల్ కోసం గట్టిగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే దానికి సంబంధించి ఆయన తరపున మొదలుపెట్టారు, దానికోసం పిటిషన్లు కూడా వేస్తూ ఉన్నారు. తాజాగా ఏదైతే ఉపరాష్ట్రపతి ఎన్నిక కొరకు ఓటు వేసేందుకు మిథున్ రెడ్డికి మధ్యంతర బెయిల్ ఇవ్వాలంటూ కూడా ఇటు మిథున్ రెడ్డి తరపున ఉన్నటువంటి లాయర్లు పిటిషన్ వేయడం జరిగింది. ఆ పిటిషన్ పై ఈ రోజు కోర్టులో విచారణ జరగబోతూ ఉంది. ముఖ్యంగా ఏదైతే ఒక పక్క దేశంలో ఉపరాష్ట్రపతి ఎన్నిక జరుగుతూ ఉంది, మిథున్ రెడ్డికి ఓటు హక్కు కలిగి ఉన్నారు. మిథున్ రెడ్డి ఓటు వేసేందుకు అవకాశం ఇవ్వాలి, ఆ ఓటు వేసేందుకు కూడా ఆయనకు మధ్యంతర బెయిల్ ఇవ్వాలంటూ ఆయన తరపు లాయర్లు కోర్టును ఆశ్రయించడం, దాని మీద కోర్టులో కూడా ఈ రోజు విచారణ జరగబోతూ ఉంది. దానికి సంబంధించి అసలు కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో మనం వేచి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎలాంటి ఆదేశాలు రాబోతున్నాయి అనే దాని మీద కూడా మనం వేచి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా ఏదైతే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఆంధ్రప్రదేశ్ లో వేల కోట్ల రూపాయల మద్యం కుంభకోణం జరిగింది. ఆ మద్యం కుంభకోణంలో కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తుల్ని సిట్ అధికారులు అరెస్ట్ చేసి వాళ్ళని రిమాండ్ కు తరలించారు. వాళ్ళంతా కూడా వివిధ జైల్లో కూడా ఉంటున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే దానికి సంబంధించినటువంటి విచారణ జరిగేటువంటి సమయంలో వాళ్ళని కోర్టుకు తీసుకువస్తూ ఉన్నారు. చాలా మంది ఆ బెయిల్ కోసం గట్టిగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కొంతమంది ఆరోగ్య సమస్యలు చెప్తున్నారు, మరి కొంతమంది వారికి ఉన్నటువంటి వ్యక్తిగత సమస్యలు వాటన్నిటిని కూడా ఏదో రూపంలో పిటిషన్ రూపంలో తీసుకువచ్చి బెయిల్ పొందేందుకు గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నారు. తాజాగా మిథున్ రెడ్డి కూడా దీనికి సంబంధించి ఏదైతే ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి ఓటు హక్కు వినియోగించుకునేందుకు అవకాశం ఇవ్వాలి, దానికోసం మధ్యంతర బెయిల్కి అయితే అప్లై చేశారు. ఆ మధ్యంతర బెయిల్ మీద ఈరోజు
Right Narendra, right, thank you for update.